కూడా మాట్లాడుతున్నా. ఈరోజు మనము ఆర్టీసీ బస్సులలో 60 మంది ప్రయాణించాల్సిన బస్సులో ఈరోజు 120 మంది ఎక్కుతున్నారు. మంచిగా వినండి. ఒక్కసారి ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. 120 మంది ఎక్కుతున్నారు, ఫుట్పాత్ మీద ప్రయాణం చేస్తున్నారు కాబట్టి దానికి ఒకసారి మేము
అయితే నేను గత 22 సంవత్సరాల నుండి ఈ ఆటో మీద ఆధారపడి బతుకుతున్నాను. So I'm also one graduate because I'm one national football player, but before I was private teacher, but what I'm doing now, auto driving. ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఆటో మీద మేము మా జీవనోపాధి కలిగి మా పిల్లల్ని ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకుంటున్నాము. ప్లస్ మా నిత్యావసరాల, మా కిరాణా సరుకులు కానీ మా ఇల్లు గడుస్తుంది. కాబట్టి మాకు ఆటో నడిస్తేనే మేము కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లంగా మేము డెవలప్ అవుతాము. ఈఎంఐలు కట్టుకోవాలి, ఇంట్లోకి నడిపించుకోవాలి.